కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలు అమలు చేయాలని డిమాండ్ చేస్తూ ప్రశ్నించిన లింగంపేట ఎంపీటీసీ రమేష్ రావుపై కేసు పెట్టడం హేయమైన చర్య అని మండల టీఆర్ఎస్ శ్రేణులున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేస్తున్న పథకాలు అర్హులకు కాకుండా అనర్హులకు చేరుతూ ఉండడంతో ఫేస్బుక్ వేదికగా ప్రశ్నించిన ఎంపీటీసీ రమేష్ రావుపై కేసు నమోదు చేయడం ఎంతవరకు సమంజసమని బీఆర్ఎస్ మండల అధ్యక్షులు మేకల ఎల్లయ్య అన్నారు. గత 10 సంవత్సరాలు తాము అధికారంలో ఉన్నప్పుడు ఎలాంటి కక్ష సాధింపు చర్యలకు పాల్పడలేదని గుర్తు చేశారు. స్థానిక ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ ఫేస్బుక్ లో టీఆర్ఎస్ అధినాయకత్వంపై అనుచితమైన పోస్టులు పెడుతున్నారని వాటిని సరిచూసుకోవాలని టీఆర్ఎస్ సీనియర్ నాయకులు ఈర్లపల్లి రాజు అన్నారు. వాటిపై తొందరలోనే జిల్లా ఎస్పీని కలుస్తామన్నారు. ఎన్ని కేసులు పెట్టినా ఎదుర్కోవడానికి తాము సిద్ధంగా ఉన్నామని కాంగ్రెస్ హామీ ఇచ్చినట్టుగా 420 హామీలు పూర్తి చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సనుగుల ఫ్యాక్స్ చైర్మన్ జలగం కిషన్ రావు, మాజీ ఏఎంసీ చైర్మన్ డప్పుల అశోక్, ఏనుగుల శ్రీనివాస్, సనుగుల మాజీ సర్పంచ్ లింగంపల్లి కరుణాకర్, మాజీ MPP Chiluka Pentaiah, vice MPP Abraham, Ramannapeta మాజీ సర్పంచ్ దుమ్ము ఆనంద్, కొమ్ము రమేష్, కోఆప్షన్ సభ్యులు భత్తుల కమలాకర్, ఈర్లపల్లి రాజు, నిమ్మపల్లి విజయ్ తదితరులు పాల్గొన్నారు.
భాగంగా కేసు పెట్టడం జరిగింది. మేము కూడా కాంగ్రెస్ నాయకులకు విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే మీరు ఏ గ్రూపులలో మీరు ఏ విధంగా పెడుతున్నారో మేము కూడా అన్ని చూస్తున్నాం. కాబట్టి అందులో దాన్ని అడ్డుకోవడానికే మా ఎంపీటీసీ గారు ఆ విధంగా కామెంట్ పెట్టడం జరిగింది. ఇక ముందు కూడా మేము కూడా ఇదే విధంగా కూడా మేము కంప్లైంట్ ఇస్తాం. పోలీస్ శాఖ వారు కూడా వారి మీద కూడా ఇదే విధంగా చర్యలు తీసుకుంటారా అని కూడా పోలీస్ శాఖ వారిని కూడా మేము కోరుతున్నాం. ఇప్పటికైనా ఈ ప్రాంత ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ గారు కూడా మీరు కూడా మీ ఫేస్బుక్ ఐడి మీద కూడా చాలా విమర్శలు చేస్తారు. మా పార్టీ అధినేతను, మా నాయకులను అందరినీ కూడా మీరు కూడా వాటి మీద దృష్టి సారించి మీకు తెలిసి ఆ పోస్టులు పెడుతున్నారా తెలియక పెడుతున్నారా ఒకసారి మీరు కూడా క్లారిఫై చేసుకోండి. మేము కూడా వాటి మీద కూడా మేము త్వరలోనే జిల్లా ఎస్పీ గారు కూడా కంప్లైంట్ చేయబోతున్నాం. కాబట్టి ఇప్పటికైనా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులు మీరు మేము ఏ విధంగా మేము 10 సంవత్సరాలు అధికారంలో ఉన్నాం, మేము ఏ రోజు కూడా ఈ విధంగా చేయలేము. ఒకవేళ మీరు ఈ విధంగా ఎంతమంది కేసులు పెట్టినా మేము ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నాం. కానీ మీరు ఇచ్చినటువంటి 420 హామీలలో భాగంగానే మీ ప్రతి హామీని 100 రోజులు అన్నారు, రేపు ఎల్లుండి అయిపోతున్నాయి. కాబట్టి ప్రతి దాన్ని కూడా మేము నిలదీస్తాం, ప్రజల పక్షాన పోరాడతాం. కాబట్టి మీరు ఇచ్చిన హామీల మీద మీరు నెరవేర్చాలని కోరుకుంటూ.
ఇది ఎవరికి ఇది మంచి పద్ధతి కాదు. ఎందుకంటే మీరు చేయాల్సినటువంటి ప్రభుత్వంలో ఉండి చేయాల్సినటువంటి బాధ్యత మీది. మీరు ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చాలని అనేక సార్లు మీ సోషల్ మీడియాలో మీ కాంగ్రెస్ కార్యకర్తలు, మీ కాంగ్రెస్ నాయకులు పెట్టిన దానికే ప్రతిస్పందనగా వాళ్ళు పెట్టడం జరిగింది. దానికి మీ అధికారం అండదండలతోని ఈరోజు అతనిపై కేసు పెట్టడం జరిగింది. ఇలాంటి చర్యలను మేము ఖండిస్తున్నాం. ఇది మంచి పద్ధతి కాదు. ఇది మా రాజకీయాలలో ఇది ప్రత్యర్థులు ఉండాలి తప్ప శత్రువులు ఉండకూడదు అనేది ముఖ్య ఉద్దేశంతో ఈరోజు పెక్కల రమేష్ రావు గారికి అందరికీ చందుర్తి మండల టీఆర్ఎస్ మండల శాఖ ఆధ్వర్యంలో అతనికి మద్దతు తెలుపుతూ.
ఇంకా 200 మందికి రాలేదు. ఈ ఏసీ బంగ్లాలు, ఏసీ కార్లు ఉన్న వాళ్ళకే జీరో బిల్ వస్తుందా, పేదలకు రాదా అని ఫేస్బుక్ వేదికగా ప్రశ్నించినందుకు వారిపై కక్ష సాధింపు చర్యల్లో భాగంగా వారిని పోలీసులు స్టేషన్కు పిలిపించి మందలించి సదరు పోస్టును డిలీట్ చేయించడం జరిగింది. ఇంతటితో ఈ సమస్య ముగిసిందనుకుంటే మరుసటి రోజున వారిపై కేసు నమోదైనట్లు పోలీసులు చెప్తున్నారు. ఒకరోజు పిలుచుకొని మీ మీద మందలిచ్చి కేసు లేకుండా మందలిచ్చి పోస్ట్ డిలీట్ చేయించి పంపించారు. రాత్రికి రాత్రి ఏం జరిగిందో తెలియదు కానీ తెల్లారే కేసు నమోదు చేయడం జరిగింది. అర్ధరాత్రి 12 గంటలకు ఒక ప్రజాప్రతినిధి మీద ఆగమేఘాల మీద కేసు నమోదు చేయడంలో ఆంతర్యమేందో ఈ పోలీసులు ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకోవాలని కోరుతున్నాం. రమేష్ రావు గారు విమర్శించిన దానిలో ప్రభుత్వాన్ని కానీ, ముఖ్యమంత్రిని కానీ, స్థానిక అధికార పార్టీ ఎమ్మెల్యేని కానీ, స్థానిక అధికార కాంగ్రెస్ పార్టీని కానీ పేరు పెట్టి విమర్శించలే. వ్యవస్థను విమర్శించిండు, లబ్ధి పథకాల లబ్ధి అర్హులకు అందాలని విమర్శించిండు. అది సద్విమర్శ అయినప్పటికీ కొంత ఆలోచింపదగ్గటువంటి అంశమైనప్పటికీ కూడా దాన్ని ఏదో తీవ్ర నేరంగా పరిగణించి పోలీసులు వాళ్ళ ఇంటి చుట్టే తిరుగుతూ అర్ధరాత్రి భయభ్రాంతులకు గురి చేస్తూ ఏదో పెద్ద నేరం చేసినటువంటి వ్యక్తిగా చిత్రీకరించి వారిని పోలీస్ స్టేషన్కు పదే పదే పిలిపించడం ఇది సముచితం కాదని ఈ చందుర్తి పోలీసులకు కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. గతంలో 10 ఏళ్ళు టీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉండగా ఏ ఒక్కరి మీద మేము ఇలాంటి కక్ష సాధింపు చర్యలకు పాల్పడలే. అధికారం ఎవరికి శాశ్వతం కాదు. ఒక ప్రజాప్రతినిధి ప్రశ్నించినందుకు ఆయనను మందలించి వదిలేసి తెల్లారి కేసు పెట్టి మరీ వేధించడం సబబు కాదని పోలీస్ శాఖకు విన్నవిస్తూ, భవిష్యత్తులో కూడా ఇట్లాంటి పునరావృతం కాకుండా ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు కావచ్చు, ప్రభుత్వం కావచ్చు, బాధ్యతాయుతంగా వ్యవహరించి ప్రశాంతంగా ఉన్నటువంటి మండలాన్ని అన్నదమ్ముల్లా కలిసిమెలిసి ఉండేటువంటి ప్రజల మధ్యన ఇట్లాంటి చిచ్చులు పెట్టి ఇట్లాంటి వేధింపులు అనేటి సరైన పద్ధతి కాదు అనేది మీకు సూటిగా చెబుతూ, భవిష్యత్తులో ఇలాంటి పునరావృతం అయితే ఈ టీఆర్ఎస్ పార్టీ శ్రేణులందరం ఏకమై ప్రజల మద్దతుతో మీ మీద పోరాటం చేయాల్సి వస్తుంది.